అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, అందరూ బాగుండాలి. మరి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఒకవేళ చూస్తూ ఎవరైనా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటేనండి, మరి జీవితం అంటే అనుభవాల సమాహారం. ప్రతిరోజు కూడా ఒక అనుభవం, అనుభవంతో కూడినటువంటి ఒక పాఠం మనం నేర్చుకుంటాం కదా. అలాగే నేను కూడా మరి నా జీవిత ప్రయాణంలో కొన్ని పాఠాలు నేర్చుకున్నాను. ఆ పాఠాలు మరి యూట్యూబ్ వేదికగా మీతో పంచుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. అయితే ఇవి మన లైఫ్కి చాలా పనికొచ్చే పాఠాలండి. ఏంటంటే మరి వీటి వల్ల మనం ఎన్నో నేర్చుకుంటాం, ఎన్నో విలువైన విషయాలు నేర్చుకుంటాం, మన లైఫ్కి సంబంధించిన, మన లైఫ్కి పనికొచ్చే విషయాలు. అలాంటి ఒక విషయం నేను మీతో ఈరోజు షే షేర్ చేయాలనుకుంటున్నాను. జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. మరి నేను నా ఉద్యోగ నిమిత్తం ప్రతిరోజు కూడా వేరే ఊరు ప్రయాణం చేస్తూ ఉంటుంటాను, ఇప్పుడు కూడా స్టిల్. అయితే మరి ఒకసారి ఇలాగే నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను. అయితే నా ఎదురుగా ఎదురు సీట్లో ఒక ఆమె కూర్చొని ఉన్నారు. ఆమె నా నా జర్నీ అవర్స్ ఇంచుమించు టూ అండ్ హాఫ్ అవర్స్, నేను ట్రైన్లో ఉండేది నియర్లీ త్రీ అవర్స్. అయితే ఈ ఈ టూ ఒక టూ అవర్స్ ఆమెను అబ్జర్వ్ చేశాను. నా ఎదురుగా ఉన్నారు. ఆమె ప్రతి అరగంటకి ఒక మెడిసిన్ వేసుకొని నీళ్ళు తాగి మళ్ళీ వెంటనే పడుకుంటున్నారు. అలా ఆవిడ పోనీ మరీ ఓల్డ్ అంటే ఓల్డ్ కాదండి. ఆవిడ ఇలా పడుకోవడం, మళ్ళీ లేవడం, ఆ టైము చూసుకొని మళ్ళీ ఏదో ఒక రకమైన ట్యాబ్లెట్ వేసుకోవడం, మళ్ళీ కళ్ళు మూసుకొని నిద్రపోవడం, ఇలాగా సుమారు నాలుగైదు రకాల ట్యాబ్లెట్స్ ప్రతి అరగంటకు ఒకసారి వేసుకుంటూ ఉన్నారు. అయితే నేను ఆమె ఎవరో నాకు తెలియదండి. నేను చివరికి అడిగాను అనమాట, మేడం ఎందుకండి ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు అంటే, ఇలాగమ్మా చాలా వ్యాధులు ఉన్నాయి అని ఒక్కొక్క వ్యాధి పేరు చెప్పారు. థైరాయిడ్, షుగరు, బీపీ, గ్యాస్ట్రిక్, ఇంకా ఇలాగేవో చాలా చెప్పారు. చెప్పినప్పుడు నేను నేనైతే చాలా స్టన్ అయిపోయానండి. ఎందుకంటే ఎందుకంటే నేను దేవుడు నాకైతే కంప్లీట్ హెల్త్ ఇచ్చాడు. కానీ ప్రతిరోజు నేను ఎంతో బాధపడుతున్నానని వరి అయిపోయేదాన్ని. ఎందుకంటే నేనే శ్రమ పడుతున్నాను, ఎంతో శ్రమ పడుతున్నానని చాలా ఫీల్ అయిపోయేదాన్ని. మరి ఈమె ఇలాగా చెప్పేసరికి నేను అన్నాను, ఆమె కూడా రెగ్యులర్గా అప్ అండ్ డౌన్ చేస్తున్నారు ఆమె జాబ్ కోసం. నేను అన్నాను, మేడం మరి ఇన్ని ప్రాబ్లమ్స్తో ఎలాగంటే అప్ అండ్ డౌన్ చేస్తున్నారు, ఎలాగే పాపం ఇదంతా చేస్తున్నారని అడిగాను నేను. అక్కడ కూడా హస్బెండ్ ఇంట్లో ఉండరంట, ఆయన వేరే చోట ఉంటారంట. పిల్లలిద్దరిని ఈమె చదివించుకోవడం, ఈ అప్ అండ్ డౌన్ చేయడం, ఇంట్లో వంట, ఇక్కడ ఉద్యోగం, చాలా అన్నీ చెప్పుకొచ్చారు. నేను అన్నాను, మరి ఎలా అండి చేస్తున్నారు ఇన్ని పనులు, పైగా హెల్త్ కూడా సపోర్ట్ చేయకుండా మీరు ఎలా చేస్తున్నారండి అని అడిగితే ఆమె అన్న ఒక్క మాట అండి నా జీవితం అంతా గుర్తుండిపోయిందండి. అదేంటంటే ఆమె ఒక్క మాటే చెప్పారు, ఏంటంటే అది బాధే సౌఖ్యమనే భావన రానివోయి అన్నారండి. బాధే సౌఖ్యమనే భావన రానివోయి అనుకొని వెళ్ళిపోవడమేనండి అన్నారు. అయితే అది తర్వాత నేను ఆ పాట విన్నాను. జగమే మాయా బ్రతుకే మాయా వేదాలలో సార మింతేనయా, ఆ పాట అండి అది. బాధే సౌఖ్యమనే భావన రానివోయ్ కనుగొంటే సత్యమింతేనోయి అనేదో ఉంది ఆ పాట. అయితే ఆమె చాలా చక్కగా చెప్పారు. నిజమే, నేను ఆ ఒక్క సెంటెన్స్తో నేను చాలా నేర్చుకున్నాను నేనైతే. ఎందుకంటే మనమే ఎంతో బాధపడిపోతున్నామని ఫీల్ అవుతుంటాం, కానీ మనకంటే ఎక్కువ బాధలు పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను హెల్త్తో ఉండి, హెల్తీగా ఉండి నేను తిరగడానికి ఎంతో అప్పటి వరకు చాలా ఇబ్బంది ఫీల్ అయ్యేదాన్ని. అంటే ఇబ్బంది ఏం లేదు, కానీ మనం ఏదో కొంత సఫర్ అవుతున్నాం, శ్రమ పడుతున్నాం అన్న ఒక బాధ, ఒక ఫీలింగ్ అయితే ఉండేది. కానీ ఆమెను చూసిన తర్వాత నాకు ఫీలింగ్ పోయిందండి. మరి నా నార్ల వారు ఒక పద్యం నాకు అప్పుడు గుర్తొచ్చింది. ఏంటంటే, ఎండ వెనుకే వాన నిండు హర్షమునిచ్చు, రేయి వెనుకే పగలు హాయినిచ్చు, బాధ వెనుకే సుఖము బహుళమై చెరగురా, వాస్తవము నార్ల వారి మాట. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఎండ వెనుకే వాన నిండు హర్షమునిచ్చు, రేయి వెనుకే పగలు హాయినిచ్చు, బాధ వెనుక సుఖము బహుళమై చెలగురా, వాస్తవము నార్ల వారి మాట. మరి ఈ పద్యం నాకు గుర్తొచ్చిందన్నమాట. నిజమే, ఎండ వెనకాయ కదా, ఎండ ఎండ ఉంటేనే ఆ నీడకి ఒక సుఖం వచ్చేది. సు సుఖమనే భావం, ఆ నీడకు ఒక వాల్యూ, ఒక వెయిట్ వచ్చే రావాలంటే ముందు ఎండ ఎండ అనేది ఉండాలి. నీడలో ఒక చెట్టు నీడకి వెళ్ళాం అనుకోండి, అంత మేఘం మబ్బు చల్లగా ఉన్నప్పుడు చెట్టు నీడకి బయటికి ఏం తేడా తెలీదు.
ఏమి మనం నోటీస్ చేయం. అదే బాగా ఎండగా ఉన్నప్పుడు ఒక చక్కని చెట్టు నీడకు వస్తే ఆహా ఎంత బాగుంది చెట్టు నీడ అంటాం. కాబట్టి కష్టాలు సుఖాలు కూడా కలిసిమెలిసే ఉంటాయి. కావడి కుండలు లాంటివి. సుఖ దుఃఖాలు, కష్ట సుఖాలు, రా పగలు రాత్రులు అని ఎలా ఉన్నాయో మరి మన జీవితంలో కూడా కష్టాలు సుఖాలు కలిసే వస్తుంటాయి. అలాగే రేయి వెనుక పగలు హాయినిచ్చు అన్నారు. ఒక రాత్రి వెనకాల పగలు వచ్చినప్పుడు అబ్బాయి ఎంత చక్కగా ఉంది పగలని అనిపిస్తుంది. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ పగలే ఉందనుకోండి, వాల్యూ ఉండదు. కాబట్టి మరి డియర్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఈ పాఠం నేర్చుకున్నాం ఏంటంటే no pains no gains, no pains no gains. బాధలే ఈరోజు బాధ లేకపోతే రేపు సుఖం కూడా లేదు, రేపు మనం సాధించేది కూడా ఏముండదు. గెయిన్ అంటే సాధించడం. కాబట్టి మరి మనము చాలామంది అనుకుంటాం మనం చాలా బిజీగా ఉన్నాం, ఏం చేయగలం. లేదండి, చెయ్యాలి, కష్టపడాలి కష్టపడాలి. మరి ఎందుకంటే మనం కష్టపడకపోతే ఏమీ సాధించలేం. ఏ ఒక ఒక విషయం మీకు చెప్తున్నాను, బిజీ బిజీ అంటున్నారు కదా, when you are busy everything is easy. When you are busy everything is easy. When you are lazy nothing is easy. When you are lazy nothing is easy. మరి మళ్ళీ చెప్తాను చూడండి, when you are busy everything is easy, when you are lazy nothing is easy. అంటే మనము ఎప్పుడు కూడా బిజీగా చక్కగా అన్ని పనులు చేసుకొని యాక్టివ్గా చురుగ్గా వెళ్ళిపోతూ ఉంటే అన్ని పనులు చేయగలం, అన్ని కర్తవ్యాలు చక్కగా మనం హండ్రెడ్ పర్సెంట్ చక్కగా నిర్వర్తించగలం. కానీ ఎప్పుడైతే మనం సోమరితనం మనల్ని ఆవహించిందో, ఎప్పుడైతే మనల్ని బద్ధకం ఆవరించిందో ఇంకా ఏం చేయలేం. When you are lazy nothing is easy. ఎప్పుడైతే మనల్ని మనం సోమరులం అయిపోయామో ఏది కూడా మనం చెయ్యలేము. కాబట్టి మరి మీలో ఎవరైనా నేనే కష్టపడుతున్నాను, నేను ఎంతో కరెక్టే, ఎవరి కష్టం వాళ్ళదే, అందరం కష్టపడుతూ ఉన్నాం. కానీ మరి మనము ఈ ఇలాంటి పాఠాలు, జీవిత లైఫ్ లెసన్స్ అంటాం, ఇలాంటి జీవిత పాఠాలు నేర్చుకొని ముందుకు వెళ్దాం. ఎందుకంటే మరి ఎండ వెనుక వాన నిండు హర్షమనిచ్చు. ఈరోజు మనం కష్టపడుతున్నామంటే రేపు ఖచ్చితంగా మనకి సుఖం ఉంటుందండి, సుఖం ఉంటుంది. ఆ సుఖం కొరకు మనం ఎదురు చూడాలి, అంతే తప్ప ఒక ఆప్టిమిస్ట్గా ఉండాలి, మనం ఆశావాదులుగా ఉండాలి. Don't be a pessimist, నిరాశావాదులుగా ఉండకూడదు. Be an optimist, don't be an a pessimist. మరి మనం ఆశావాదులుగా ఉండాలి, నిరాశావాదులుగా ఉండకూడదు. బాధలు ఉంటాయి, కానీ వాటి అవి మనం ఏమనుకోవాలి, బాధే సౌఖ్యం. నిజమే, ఈ బిజీయే మనకు సౌఖ్యం. ఈ ఈ కష్టంతో ఈ పని చేస్తున్నాం. ఆ పని చేయడానికి కూడా అవకాశం లేని వాళ్ళు, ఆరోగ్యం లేని వాళ్ళు, బెడ్ రిడెన్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకంటే మనం ఎంతో బెటర్. ఎందుకంటే దేవుడు మనం పని చేసుకోవడానికి ఇంత ఆరోగ్యం ఇచ్చాడు, చక్కగా అవయవాలన్నీ మరి చక్కగా ఉన్నాయి. కాబట్టి మరి డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకున్న పాఠం ఏంటంటే బాధే సౌఖ్యమనే భావన రానివ్వాలి మనం అందరం కూడా. అప్పుడే మనం అనేక విషయాల్లో సాధించగలము, ఉన్నత శిఖరాలు అధిరోహించి విజయ పతాకం ఎగరవేయగలం. ఎందుకంటే శిఖరం ఎక్కాలంటే ఎన్నో సోపానాలు అధిరోహించాలి, కష్టపడాలి, చెమట వాడ్చాలి. అప్పుడే మనం శిఖరాన్ని అధిరోహించగలం. ఆ విజయ శిఖరాలు మీరందరూ కూడా అందుకోవాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మరి ఒకసారి మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మరి కింద కామెంట్ కూడా చేయండి. మీ కామెంట్స్ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తాయి. Thank you.